చిన్నతనం నుంచి పొంగూరు నారాయణ క్రమశిక్షణ ఉన్నారు కాబట్టి ఈ స్థాయికి వచ్చారని ఆయన చిన్ననాటి గురువులు కితాబిచ్చారు. గొడవలకి పోకుండా నిరంతరం కష్టపడి చదివేవారని, నిరాడంబరుడుగా నిగర్విగా ఉండేవారని వారు వ్యాఖ్యానించారు. వీఆర్సీలో జరిగిన పూర్వ విద్యార్థుల ఉపాధ్యాయుల సమ్మేళనంలో మంత్రి పాల్గొన్నారు. తనకు విద్యాబుద్ధులు నేర్పిన లెక్కలు మాస్టర్ నరసింహారెడ్డి, సైన్స్ మాస్టర్ చంద్రశేఖర్లను మంత్రి పొంగూరు నారాయణ ఘనంగా సన్మానించారు. అనంతరం బాల్య స్నేహితులతో అలనాటి స్మృతులను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా వీఆర్సీలోనే డిజిటల్ క్లాస్ రూమ్లో వసతులను చూసిన పూర్వ విద్యార్థులు, గురువులు ఆశ్చర్యానికి లోనయ్యారు. వీఆర్సీ హైస్కూల్ ఈ స్థాయిలో అభివృద్ధి చెందుతుందని తాము ఎప్పుడు ఊహించలేదని కొనియాడారు. జీవితంలో వచ్చే ప్రతి చీకట్లో వెలుగులు నింపేది గురువులేనని నారాయణ అన్నారు. నా కలలకి ఉపాధ్యాయులే రూపశిల్పులని ఆయన అన్నారు.
ఇది నూట యాభై సంవత్సరాల పైగా చరిత్ర కలిగిన స్కూలు. బ్రిటిష్ నాటి కాలంలో దీన్ని యాక్చువల్గా స్టార్ట్ చేసిన స్కూలు. అలాంటి స్కూలులో నేను చదవటం జరిగింది. ఈ స్కూల్లోనే సిక్స్ టు టెన్ చదివాను, మీకు అందరికీ తెలిసిందే. ఇదే కళాశాలలో ఇంటర్ డిగ్రీ చదవటం, మళ్ళీ ఇదే కళాశాలలో వర్క్ చేయటం, అలా ఎదుగుతూ ఈరోజు మంత్రిగా అయ్యాను. ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చాను, మాట తప్పకుండా ఈ స్కూల్ని డెవలప్ చేస్తాను అన్న ప్రకారం డెవలప్ చేయడం జరిగింది. అయితే నేను ఇక్కడ విద్యార్థిగా ఉన్నప్పుడు అప్పుడు సిక్స్టీ టూ జాయిన్ అయింది.
Sixty two sixty two sir.
అరవై రెండులో నైన్టీన్ సిక్స్టీ టూలో నరసింహారెడ్డి గారు నైన్టీన్ సిక్స్టీ టూలో ఈ స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యారు, మ్యాథమెటిక్స్ టీచర్గా. దాదాపు ఇరవై సంవత్సరాలు టీచర్గా చేశారు. తర్వాత నైన్టీన్ నైంటీ సెవెన్లో ఇదే స్కూల్లో eighty two ninety seven nineteen eighty two నుంచి నైంటీ సెవెన్ దాకా హెడ్ మాస్టర్గా చేశారు. అదొక పదిహేను సంవత్సరాలు, మొత్తం ముప్పై ఐదు సంవత్సరాలు ఈ స్కూల్లో పనిచేశారు. అప్పుడు నాకు మ్యాథమెటిక్స్ టీచర్, నేను ఈ స్కూల్లో చదివేటప్పుడు చాలా చాలా చక్కగా చెప్పేవారు, చాలా చక్కగా మ్యాథమెటిక్స్. ఈరోజు నేను ఈ మ్యాథమెటిక్స్లో ఇంత స్ట్రాంగ్ అయ్యానంటే దానికి ఒక కారణం నరసింహారెడ్డి గారు. వారు చాలా చక్కగా పిన్ పాయింట్ చెప్పారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి గారు సైన్స్ వాడు కూడా నైన్టీన్ మీరు జా మీరు రిటైర్ అయింది నైంటీ ఎయిటా? Ninety eight Ninety ఎయిట్లో వారు రిటైర్ అయ్యారు.
Ninety eight ninety eight sir.
నైంటీ సెవెన్లో నరసింహారెడ్డి గారు నైంటీ ఎయిట్లో. అదేవిధంగా నా తోటి విద్యార్థులందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా నాతోటి ఇక్కడ ఈ స్కూల్లో ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా చదివిన వాళ్ళు.
ఈరోజు యాక్చువల్గా నేను మా అందరితో యాక్చువల్గా అందరితో ఇంటరాక్షన్ ఎక్కువగా, ప్రతి ఒక్కరూ డెవలప్ అయిన తర్వాత ఎవరి వ్యాపారాల్లో ఎవరి ఉద్యోగాల్లో ప్రతి ఒక్కరు బిజీ అయినప్పటికీ విజయ్ కుమార్ అని మా అందరి యొక్క క్లాస్మేటు అందరితో రెగ్యులర్గా టచ్లో ఉంటూ అందరిని అప్పుడప్పుడు కలుపుతూ ఉంటాడు. ఈ నేపథ్యంలోనే యాక్చువల్గా ఈ ఈ స్కూ ఈ స్కూల్ని చదివిన వాళ్ళు ఎంతోమంది యాక్చువల్గా ఉన్నత స్థితిలో ఉన్నారు,
బెటర్ పొజిషన్స్లో కూడా బ్యాంక్ మేనేజరు,
విదేశాల్లో ఉండారు, ఇండస్ట్రియలిస్ట్ అయ్యారు, వ్యాపారవేత్తలు, పెద్ద పెద్ద కాంట్రాక్టులు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు చేస్తున్నారు ఈ స్కూల్ నుంచి. అందులో నేను కూడా ఒకరిని. అలాగే ఎంతోమందిని ఈ స్కూలు డెవలప్ చేసింది.
ఎమ్మెల్యేలు, ఎంపీలు, శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి
ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, వీళ్ళందరూ యాక్చువల్గా చదివిన వాళ్ళే. యాక్చువల్గా ఈరోజు శ్రీధర్ రెడ్డి రూరల్ ఎమ్మెల్యే కూడా యాక్చువల్గా ఈ యొక్క క్యాంపస్ నుంచే వచ్చిన వారు. అలాంటిది యాక్చువల్గా గురువులను యాక్చువల్గా సన్మానించుకోవాలని మేమందరం అనుకుని యాక్చువల్గా ఈరోజు నరసింహారెడ్డి గారిని, చంద్రశేఖర్ గారిని, ఎందుకంటే ఈరోజు మేము ఉన్నత స్థితిలో ఉన్నామంటే కారణం ఆ రోజు వాళ్ళు చెప్పిన చదువులే, ఆ రోజు వాళ్ళు చెప్పిన చదువులే యాక్చువల్గా. అందులో వారికి ప్రత్యేకంగా నా తరఫున, మా అందరి ఫ్రెండ్స్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ స్కూల్ ఏ స్కూల్ అయితే వారు నడిపేటప్పుడు ఈ school hundred percent demand, admission దొరికే కాదు. అలాంటి పూర్వవైభవాన్ని మళ్ళీ తీసుకురావాలని దీన్ని రెనోవేట్ చేశాము. రెనోవేట్ చేయించాను ఎన్సీసీ గ్రూపు మా పిల్లల దగ్గర. చక్క ఒకే రోజు థౌజండ్ ట్వంటీ ఫైవ్ అడ్మిషన్స్ కూడా పూర్తయినాయి. ఇందులో కూడా పేదలు, నిరుపేదలకే అడ్మిషన్లు ఇస్తాను ముందు చెప్పాను. తల్లులు లేని పిల్లలకి, తండ్రులు లేని పిల్లలకి, పాసి పని చేసుకునే తల్లుల యొక్క పిల్లలకి, స్కావెంజర్స్ పిల్లలకి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఆ పిల్లలకి ఇచ్చాం. బెగ్గర్స్, మన ఈ మధ్య ఇద్దరు బెగ్గర్స్ ఉంటే ఆర్టీసీ బస్ స్టాండ్లో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి పెట్టాం. నిన్నే ఐసీడీసీ అని పిలిచి మాట్లాడాను. నెల్లూరు కార్పొరేషన్లో ఎవరైనా తల్లిదండ్రులు బెగ్గింగ్ చేసుకుంటుంటే వాళ్ళని ఐడెంటిఫై చేయండి, వాళ్ళ పిల్లలకు కూడా అడ్మిషన్స్ ఇక్కడే ఇచ్చి అవసరమైతే ఆ పిల్లలకి వసతి కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఏదైతే గతంలో ఈ స్కూలు అటు అంటే వీరి యొక్క ఇద్దరి యొక్క ఆధ్వర్యంలో నరసింహారెడ్డి కావచ్చు, చంద్రశేఖర్ గారు కావచ్చు, వారు ఉన్నప్పుడు ఎలాగుండిందో దానికి ఏమాత్రం తగ్గకుండా ఈ స్కూల్ ఫ్యూచర్లో కూడా డెవలప్ చేస్తామని వారికి కూడా మాటిస్తూ, మా స్నేహితులకు కూడా మాటిస్తూ ఉన్నాను. Thank you, thank you much, thank you.
మంత్రి గారికి ఇక్కడ ఇచ్చేసినటువంటి వాళ్ళు చాలామంది మా శిష్యులు గణాలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా అభినందనలు. తర్వాత ఇదే ఇన్స్టిట్యూషన్లో నేను sixty two to eighty two వరకు బీఈడి మ్యాథ్స్ ఐవార్గా పనిచేశాను. తర్వాత ఎయిటీ టూ నుంచి నైంటీ సెవెన్ వరకు హెడ్ మాస్టర్గా పదిహేను సంవత్సరాలు పనిచేశాను. తర్వాత అప్పుడు అందరూ కూడా మన మంత్రి గారు ఎంత గొప్పనా కానివ్వండి, నారాయణ అనే పేరే మాకు అలవాటు. ఆ చనువు తీసుకున్నందుకుగా ఏమిగా అనుకోకండి. మొట్టమొదట నేను పాఠశాలలో చేరిన సంవత్సరంతోనే సార్ చదువు పూర్తయింది. అప్పుడు ఆయన ఆ సంవత్సరంతో స్కూల్ వదిలిపెట్టి తర్వాత కాలేజీకి పోయాడు. కానీ అది మొదలుకొని నాకు మ్యాథ్స్ అయ్యవారుగా ఆయన నన్ను గుర్తిస్తూనే ఉండేది, నేను ఆయన గుర్తిస్తూనే ఉండేది. తర్వాత ఆయన ఇన్స్టిట్యూషన్స్ కూడా బాగా అటాచ్డ్గా ఉండేవాడిని. తర్వాత వారు పెద్ద ఆయన పెద్ద ఇన్స్టిట్యూషన్స్ అయినప్పుడు కూడా ఎప్పుడు పోయినా కూడా నేను ఎంతో మర్యాద ఇచ్చి ఈ ఇన్స్టిట్యూషన్స్ హెడ్ మాస్టర్గా నన్ను గుర్తించేవాడు. దానికి మెనీ మెనీ thanks sir.
బాగా గొడవ చేసేవాడు సార్ సారు.
ఈ పాఠశాలని ఎంత గొప్పగా తయారు చేసేసి టౌన్లోనే కాదు స్టేట్లోనే ఇంత గొప్ప హై స్కూల్ లెవెల్లో ఇంత గొప్పగా ఉండే ఇన్స్టిట్యూషన్గా తయారు చేశాడు. దానికి అసలు మనం అందరం కూడా ఆయనకి కృతజ్ఞతలు.
సార్ బాగా గొడవ చేసేవాడు సారు. సార్ బాగా గొడవ చేసేవాళ్ళు అప్పట్లో చిన్నప్పుడు.
క్లాస్లో
చిన్నప్పుడు బాగా గొడవ చేసేవాళ్ళు సారు.
సైలెంట్గా ఉండేవారా, అల్లరి చేసేవారా అన్నారు.
Silent silent. మొదటి నుంచి గొడవ స్టూడెంటే కాదు, తర్వాత డిసిప్లిన్ అంటే ఆ స్టూడెంట్ లెవెల్ నుంచి కూడా ఆయన దగ్గరే నేర్చుకోవాలి. యూనివర్సిటీ చేరిన తర్వాత కూడా గోల్డ్ మెడల్ వచ్చిన తర్వాత కూడా ఆయనలో ఎప్పుడు గర్వం అనేది ఇప్పుడు నేను చూడలేదు, గమనించలేదు. అది తెలిసిన వాళ్ళకే తెలుసు కానీ గోల్డ్ మెడలిస్టు
రెండు గోల్డ్ మెడల్.
రెండు గోల్డ్ మెడలిస్టు. అందువల్ల అది మొదటి నుంచి కూడా ఆయనకి అసలు అది బై బర్త్ వచ్చిన క్వాలిటీ అది. ఏది అందరితో కలిసి ఉండడం కానీ, అంత మంచి పేరు తెచ్చుకోవడం కానీ అంతా కూడా ఆయన గొప్పతనము. అందువల్ల ఆయన ఇంకా కూడా ఏదో మంచి పదవులు ఆశించాము కోరుకుంటూ మనం సెలవు తీసుకుంటాం.